గజం 16,000కే గుంటూరు సిటీలో లామ్ ఏరియాలో మనకి ఒక 200 గజాల స్థలం సేల్కి రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మాయా కెఫెట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటూరు లామ్ ఏరియాలో వచ్చిన 200 గజాల స్థలం అండి. నూతనంగా హైరైజ్ టవర్స్ పక్కన మనకి చల్లపల్లి ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంటుంది. ఆ కాలేజీకి దగ్గరలో మనకి స్థలం అయితే రావడం జరిగిందండి. నాన్ లేఅవుట్ స్థలమే, 200 గజాల స్థలం. మీరు చూస్తున్న ప్రాపర్టీ, మనం ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చుట్టూ లొకేషన్ అయితే మా వాళ్ళు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఈ 200 గజాల స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. గజం 16,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కొలతలు కనుక చూసుకున్నట్లయితే 35 వెడల్పు, 51 లోతు అయితే వస్తుందండి. పడమర ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఫ్లాట్ ముందు మనకి 40 అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. ఎవరైతే గుంటూరు లామ్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.